ఆంధ్రప్రదేశ్లో వర్గానికి జనజీవనం అతలాకుతలమైంది. ముఖ్యంగా కాకినాడతో పాటు ఇతర అనేక ప్రాంతాలలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలను రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరుగుతుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్ని జిల్లాల కలెక్టర్లను అప్రమత్తం చేశారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా బాధితులను ఆదుకోవాలని ఆదేశించారు. నష్ట నివారణ చర్యలను చేపట్టాలని కోరడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్లతో నిరంతరం ముఖ్యమంత్రి మరియు రెవెన్యూ మంత్రి అందుబాటులోకి వెళ్లారు. ఆయా జిల్లాలలో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు మోందా తుఫాన్ ముంచుకొస్తోంది. విశాఖపట్నం నుండి తిరుపతి వరకు దీని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన అల్పపీడనం క్రమక్రమంగా బలపడుతున్న నేపథ్యంలో వాతావరణంలో గణనీయమైన మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. అక్టోబర్ ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది వరకు వంద కిలోమీటర్లకు పైగా వేగంతో గాలులు వీచి పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయి. దయచేసి ప్రజలంతా అప్రమత్తంగా ఉండండి. లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు చేరండి. మత్స్యకారులెవరూ సముద్రంలోకి వేటకు వెళ్లవద్దు. అత్యవసర సహాయం కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన toll free number one one two ను సంప్రదించండి. పాత భవనాలు, చెట్లు, విద్యుత్ వైర్లు స్తంభాల క్రింద ఉండకూడదని హెచ్చరిస్తున్నాం. వాతావరణ హెచ్చరికల కోసం ఏపీఎస్డీఎంఏ ఇచ్చే అధికారిక ప్రకటనలను మాత్రమే అనుసరించాలని, వదంతులను నమ్మవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. నిత్యం ఈ ప్రభుత్వం మీకు అందుబాటులో ఉంటుంది.